హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. ఈరోజు మీకు రెండు రకాల పచ్చళ్ళని ఎర్ర తోటకూరతో చేసి చూపిస్తున్నాను. మేము ఉండే ప్రాంతంలో ఎర్ర తోటకూరే దొరుకుతుంది. అందుకోసం నేను పచ్చడిని ఎర్ర తోటకూరతో చేస్తున్నాను. అయినా ఈ పచ్చడి ఎర్ర తోటకూరతోనే టేస్ట్గా ఉంటుంది. మొదటి రకం పచ్చడి కోసం నేను ఇక్కడ తోటకూరని ఆకులను మాత్రమే తీసుకుంటున్నాను. చిన్న కాడలు ఉన్నా పర్వాలేదు. ఆకుల భాగాన్ని కట్ చేసుకొని ఉంచి కాడల భాగాన్ని తీసి పక్కన పెడుతున్నాను. ఈ కాడల భాగాన్ని నేను నెక్స్ట్ చేయబోయే పచ్చడిలో ఉపయోగిస్తాను. ఇక్కడ నేను మూడు చిన్న కట్టలు తోటకూరను తీసుకున్నాను. కాడల భాగాన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఆకులను శుభ్రంగా ఏరి కడిగి ఒక స్ట్రైనర్లో వేసి పెట్టుకోవాలి. ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినపప్పు వేసి వేచాలి. మూడు ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలుపుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి పోపు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే కడాయిలోకి నాలుగు చిన్న టమాటాలని ముక్కలుగా కోసి వేసుకోవాలి. ఒకసారి టమాటాలను కలిపి దగ్గరగా మూత పెట్టి ఉంచాలి. మూడు నిమిషాల పాటు టమాటాలని కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ దగ్గర పడనివ్వాలి. టమాటాలు దగ్గర పడిన తర్వాత మనం కడిగి ఉంచుకున్న తోటకూరని కడాయిలో వేయాలి. వేసుకొని ఒకసారి కలిపి దగ్గరగా మూత పెట్టుకోవాలి. టమాటాలు తోటకూర మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉండాలి. టమాటాలు తోటకూర మూడు వంతులు ఉడికిన తర్వాత ఉసిరికాయంత చింతపండుని వీటి మధ్యలో పెట్టాలి. చింతపండు మెత్తబడుతుంది, అందుకోసం ఇప్పుడే వేశాను. అర స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసి కలుపుకొని మళ్ళీ దగ్గరగా మూత పెట్టుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వాలి. ఇవి ఉడికిన తర్వాత స్టవ్ ఆపుకొని ఇవి చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. దీనిలోకి మనం పోపు వేసుకున్నాం కదా, ఆ పోపులోంచి రెండు ఎండుమిరపకాయలని, రెండు పచ్చిమిరపకాయలని, కొంచెం పోపును కూడా వేశాను. ఇంకొక ఎండుమిరపకాయని లాస్ట్లో పోపు మీద వేస్తాను.
ఈ పచ్చడిని మిక్సీ పట్టుకోవాలి. రుబ్బిన తర్వాత చూపించిన విధంగా ఉంటుంది. దీనిని ఒక కప్పులో తీసుకొని పోపుని వేసి ఎండుమిరపకాయని ముక్కలు చేసి పచ్చడి మీద వేసుకోవాలి. తోటకూర పచ్చడి బాగా కుదిరింది. దీంట్లో ఉప్పు, పులుపు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఈ తోటకూర పచ్చడిలో నేను ఉల్లిపాయ వేయలేదు. ఇప్పుడు నేను రెండో రకం పచ్చడి చేయబోతున్నాను. దీంట్లో ఉల్లిపాయ వేస్తాను. దీనికోసం రెండు తోటకూర కట్టలు తీసుకుంటున్నాను. ఇందాక మనం కట్ చేసి ఉంచిన కాడల్ని కూడా తీసుకొని వేరుల్ని కట్ చేసుకొని తోటకూరనంతా ఏరుకొని శుభ్రం చేసుకొని బాగా కడిగి స్ట్రైనర్లో వేసి ఉంచుకోవాలి. తోటకూరని నేను కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచాను. పొయ్యి మీద కడాయి పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కడిగి ఉంచుకున్న తోటకూరని దాంట్లో వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపి దగ్గరగా మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ మూత పెడుతూ ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వాలి. ఈ టైంలోనే అర స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసి బాగా కలపాలి. ఉసిరికాయంత చింతపండుని తోటకూరలో వేస్తున్నాను. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. తోటకూర చింతపండు మెత్తబడితే చాలు. తోటకూరలో కొంచెం నీరు ఉండగానే స్టవ్ ఆపుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బరకగా రుబ్బుకోవాలి. మీరు కావాలంటే మెత్తగా కూడా రుబ్బుకోవచ్చు. ఈ రుబ్బిన దాన్ని నేను మిక్సీ జార్లోనే ఉంచుతున్నాను. ఒక కడాయి తీసుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పది వెల్లుల్లి రెమ్మల్ని, రెండు చిన్న ఉల్లిపాయలని ముక్కలుగా చేసి కడాయిలో వేశాను. ఇక్కడ నేను కొంచెం పచ్చడిని చేస్తున్నాను కాబట్టి తక్కువ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. మీరు ఎక్కువ పచ్చడి చేస్తే ఎక్కువ ఉల్లిపాయలు ఎక్కువ వెల్లుల్లిపాయలను కూడా తీసుకోవచ్చు. ఇక్కడ పావు స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు ఈ ఉల్లిపాయల్లో వేశాను. ఉప్పు స్పూన్ కారం వేసి బాగా కలపాలి. అర నిమిషం పాటు వేసిన తర్వాత మనం మిక్సీ చేసి ఉంచుకున్న తోటకూరని కడాయిలో వేస్తున్నాను.
తోటకూర, ఉల్లిపాయలు, కారం అన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అర నిమిషం పాటు వేచిన తర్వాత స్టవ్ ఆపుకొని పచ్చడిని చల్లారనివ్వాలి. ఈ పచ్చడికి మనం పోపుని వేసుకోవాలి. దానికోసం చిన్న కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పు, ఒక ఎండుమిరపకాయ ముక్కలు చేసి కొంచెం కరివేపాకు వేసి వేచి పోపుని రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆపి పావు స్పూన్ ఇంగును వేసి బాగా కలపాలి. కడాయిలో ఉన్న పచ్చడిని ఒక కప్పులోకి తీసుకుంటున్నాను. దీని మీద మనం పెట్టుకున్న తాలింపుని ఈ పచ్చడి మీద వేసుకోవాలి. ఈరోజు చేసిన రెండు పచ్చళ్ళు చాలా బాగా కుదిరాయి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.